అలవాటు అయిపోయింది, రెడ్డిపాలెం రెడ్డిపాలెం అలవాటు అయిపోయింది.
పేరు పేరు.
ముళ్ళపూడి గ్రామం. నా పేరు కాకు వెంకటేశ్వర్లు. ముళ్ళపూడి గ్రామంలో మాకు భైరవ భైరవ దేవస్థానం ఉన్నది. ఆ దేవస్థానం దగ్గర నందీశ్వరుడు విగ్రహం ఉన్నది. మేము గ్రామస్తులందరం కూడా ప్రతి సంవత్సరం పండగ పూట పోయి అందరం కూడా పూజా పునస్కారాలు చేసుకొని మేము గ్రామస్తులందరం కూడా అక్కడ దేవుడికి మొక్కుబడులు చెల్లించుకుంటుంటాము. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో అక్కడికి కొంతమంది అపరిచిత వ్యక్తులు రావటము, ఆ గ్రా ఇన్నోవా వాహనం తీసుకొచ్చి ఆ నందీశ్వరుని వాహనంలో ఎక్కించుకొని వాళ్ళు ఆ దొంగలించుకొని వెళ్ళిపోతుండగా మా గ్రామస్తులు చూసి వాళ్ళు అటకాయించడం జరిగింది. తర్వాత మేము పోలీస్ స్టేషన్ కూడా ఇన్ఫార్మ్ చేశాము. అప్పుడు ఉన్నటువంటి శ్రీనివాస్ గౌడ్ ఎస్ఐ సార్ కూడా బాగా రియాక్ట్ అయ్యాడు. రియాక్ట్ అయ్యేసి మా గ్రామస్తులతో మాట్లాడి ఇమీడియట్గా ఆ దొంగల్ని పట్టుకొని ఆ విగ్రహాన్ని కూడా పోలీస్ స్టేషన్లో రికవరీకి పెట్టాడు. రికవరీ పెట్టి వాళ్ళ మీద కేసు కట్టడం, జైలు పంపించడం కూడా జరిగింది. తర్వాత గ్రామస్తులు అందరం వచ్చేసారు, విగ్రహాన్ని మా గ్రామంలో ఎక్కడుందో అక్కడ ప్రతిష్ఠించుకొని మేము పూజలు చేసుకుంటామని కోరటం జరిగింది. కోరటం కోరిన పిదప ఎస్ఐ గారు కూడా మీరు విగ్రహాన్ని ఎక్కడుందో అక్కడ ప్రతిష్ఠించుకొని పూజలు చేసుకొని మీ గ్రామస్తులందరూ కలిసి కూడా అని చెప్పడం జరిగింది. మేము అదే గ్రామం అదే ప్లేస్లో ఏర్పాటు చేసుకుని పూజలు చేసుకుంటున్నాము. కొంత కొంతకాలం కూడా అపరిచితులు తిరుగుతూ ఉన్నారు. కానీ మాకు అందరికీ కళ్ళ కనపడటం వల్ల వాళ్ళు కనపడడం దానివల్ల పోతా ఉన్నారు. వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఈరోజు జూలై ఎనిమిదవ తారీఖు సోమవారం ఈరోజు ఉదయాన్నే ఐదు మంది వ్యక్తులు వచ్చేసి ఆ విగ్రహం ముళ్ళపూడిలో భైరవ దేవస్థానం దగ్గర ఉన్నటువంటి నందీశ్వరుడి విగ్రహం దగ్గర పూజలు చేయటం కళ్ళారా ఒక ఇద్దరు వ్యక్తులు చూడటం వల్ల ఆ ఇద్దరు వ్యక్తులు వచ్చి ఊళ్ళో చెప్పడం, పది మంది కలిసి మేము గ్రామస్తులు అందరం కలిసిపోయి వాళ్ళని పట్టుకున్నాము. పట్టుకొని స్టేషన్కి ఇన్ఫార్మ్ చేశాము. అందరం కలిసి గ్రామస్తులు అందరం కలిసి కూడా స్టేషన్ కాడికి వచ్చి వాళ్ళని అప్పచెప్పాము. అది వాళ్ళు కోవూరు ఏదో అని చెప్తున్నారు. వాళ్ళు అడిగితే కూడాను వాళ్ళ మీద మంచి యాక్షన్ తీసుకొని మా గ్రామంలో ఉన్నటువంటి ఆ భైరవ దేవస్థానం కాడ దొంగతనాలు జరగకుండా ఏదో గుప్త నిధులు ఉన్నాయనే ఒక ఆలోచనతోనే వీళ్ళందరూ వస్తున్నారు ఇక్కడికి. అక్కడ ఏమేమి నిధులు ఉన్నాయనో ఏందో మరి మా గ్రామంలో ప్రశాంతంగా ఉండే గ్రామంలో కొన్ని ఈ విధమైనటువంటి అలజడులు సృష్టిస్తున్నారు. వీళ్ళని వీళ్ళ మీద మంచి యాక్షన్ తీసుకోమని కూడా గ్రామం తరపున కోరుకుంటున్నాము.
ఆ బ్యాగులు ఏమేమి ఉన్నాయి?
వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బ్యాగుల్లో కూడా ఈ రాగి చెమ్ములు, నవధాన్యాలు, టెంకాయలు, నిమ్మకాయలు, ఏదైతే రోజు వాటర్స్ ఇవన్నీ వాళ్ళకి ఆ పూజకి సంబంధించినటువంటి మాకు కొన్ని విషయాలు తెలియదు, ఎన్నో సంబంధించిన పూజలకు సంబంధించినటువంటి కొన్ని వస్తువులు కూడా ఆ బ్యాగుల్లో ఉన్నాయి వాళ్ళ దగ్గర. అవి కూడా స్టేషన్లో అప్పచెప్పడం జరిగింది.
ఈ దొంగతనం విషయంలో కూడా ఏంటంటే మా గ్రామంలో పదే పదే ఇదే విధంగా జరుగుతున్నాయి కాబట్టి అదేదో గుప్త నిధులు ఉన్న విధంగా ఇప్పుడు స్టేషన్లో సిఐ గారు కానివ్వండి, పోలీస్ సిబ్బంది కానివ్వండి, అందరూ కూడా ఒక మంచి దృక్పథంతో ఆలోచించుకొని మా గ్రామంలో ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి దొంగతనాలు జరగకుండా ఒక న్యాయం చేస్తారని కూడా వాళ్ళ మిక్కిలి ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను. ఐదు మంది వ్యక్తులను కూడా పట్టుకున్నాం. ఒక వ్యక్తి పారిపోవడం జరిగింది. నలుగురు వ్యక్తుల్ని మేము స్టేషన్లో అప్పచెప్పడం జరిగింది.